రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఎంజీఎం సెంటర్లో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు సమర్పించిన M L A Nayani Rajender Reddy, M L C Basavaraj Saraiah, B C commissioner chairman Sircilla Rajaiah, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ఇరవైవ division corporator Gundeti Narendra Kumar, corporator Basavaraj Shriman, జిల్లా యూత్ అధ్యక్షుడు కొరివి పరమేశ్వర్, మాజీ ఎమ్మెల్సీ పల్లా పద్మావతి, భాస్కర్, కరాటే ప్రభాకర్, గోరంటల రాజు, బూర నటరాజు, జనివేను కురకాల చంద్రశేఖర్, శివవంశీ, లక్ష్మీనారాయణ, లక్ష్మీకాంతం, మార్త ఆంజనేయులు, శ్వేత, బాబు, స్వరాజ్, పెండియాల కొమరయ్య, తోట బాలరాజు మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఎంజిఎం సెంటర్లో పెద్ద స్టాచ్యూని సోనియా గాంధీ గారు చేత ఓపెన్ చేయబడింది. అప్పుడు పుల్ల భాస్కర్ గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉండి దీన్ని అప్పుడు వారి అందరి యొక్క కమిటీ ద్వారా నవనీతరావు గారు అప్పుడు సిటీ ప్రెసిడెంట్, సారన్న గారి వెనుక ఉండి అన్నింటిని నడిపించినప్పుడు ఇది కట్టించినటువంటి ఇది. దీన్ని ప్రతి సంవత్సరం రెండు సార్లు స్మరించుకోవటం, వారి ఆశయాలను భవిష్యత్ తరాలకు అందించే విధంగా ముందుకు తీసుకుపోవటం. యువ ప్రధాని ఎవరైనా ఉన్నారు అంటే అది రాహుల్ గాంధీ గారు. మరి దేశ సేవ కోసం, ప్రజల సేవ కోసం ప్రాణాలు త్యాగం చేసిన కుటుంబం ఏది ఉన్నదంటే అది ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, మహాత్మా గాంధీ లాంటి కుటుంబాలే గాని ఏ పార్టీలు కూడా మధ్యలో వచ్చి కూడా ఎవరు చేసినది ఏది లేదు అనేది క్లుప్తంగా తెలుసు. ఇవాళ వచ్చిన పార్టీలన్నీ మనం చూస్తున్నాం, కేవలం మతాలు, కులాలు, మతాలని లేకపోతే ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టుకుని పబ్బం కట్టుకోవటమే తప్ప దేశ సేవ కోసమో ప్రజాసేవ కోసమో చేసిన వాళ్ళు ఎక్కడ కూడా అవపడరు. ఈ రోజులలో రాజకీయాలు నిజంగా కూడా వారిని చూసుకొని నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది అలా గాంధీ కుటుంబాన్ని చూసి. కాబట్టి మరి వారు వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసిన సంస్కరణలు, ఆ కుటుంబం చేసినటువంటి సంస్కరణలు అంతా ఇంత కాదనేది మనం తెలుసుకోవాలి. ఇవాళ యువకులకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళకు ఓటు హక్కు కల్పించిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు. ఇవాళ మనం సెల్ ఫోన్ కానీ సోషల్ మీడియాలో ఉపయోగించే ఇవాళ పట్టుకున్న సెల్ అన్ని కూడా ఉన్నాయనంటే అది రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి గొప్ప విషయం అనేది మనం అందరం గుర్తుపెట్టుకొని వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించవలసిన అవసరం ఉన్నది, గుర్తుంచుకోవాల్సిన అవసరం మనం.
ఘనంగా వరంగల్ కాదు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్న కార్యక్రమంలో రియల్గా మేము అందరం పాల్గొనడం బాధాకరం, ఆనందంగా ఉంది. వరంగల్ నుంచే పోయే రెండే రోజు అతను టెర్రరిస్టులకు అంతమైన దినం. ఎప్పటికీ మా హృదయాల్లో ఆ సంఘటన మా గుర్తుంటే ఇస్లామియా గ్రౌండ్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిన సందర్భంలో. కానీ రాజీవ్ గాంధీ గారు ఇప్పుడే పెద్దలు రాజయ్య గారు, రాజేందర్ గారు చెప్పిన చెప్పినట్టుగా ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు కావాలనే ఆలోచనతో పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులంతా ఓటు హక్కు కల్పించిన ఏకైక నాయకుడు దేశంలోనే రాజీవ్ గాంధీ విషయాన్ని కూడా ఈనాటి యువతరం మర్చిపోవద్దని మనం చేస్తూ, గ్రామ స్థాయి దేశవ్యాప్తంగా ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని, నీతి నిజానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎంపిక చేసుకోవాలనే మంచి ఉద్దేశంతో ఆ రోజు చట్టపరంగా పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులందరూ ఓటు హక్కు కల్పించిన ఘనత శ్రీ రాజీవ్ గాంధీ గారి. ఇవాళ పెద్దల జిల్లా అధ్యక్షుడు ప్రాణాన్ని సైతం ఈ దేశం కొరకు, దేశ సమగ్రత కొరకు, అట్టడుగు వర్గాల ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన మన కుటుంబం ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఆ చరిత్ర అట్లే పోతుంది. అధికారం వాళ్ళ చేతికి వచ్చిన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారు తీసుకోలేకపోయారు. ప్రధానమంత్రి పోస్ట్ చేతికి వచ్చినా మాకు వద్దు ఇది, మేము ప్రజా సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఉంటే మేము కూడా ప్రజల కోసం ఉంటాం. ఇందిరాగాంధీ గాంధీ గారి ఆశయం కొరకే వాళ్ళు మేము ఉన్న విషయాన్ని ఎప్పుడు అప్పటికప్పుడు చెప్తున్నాం. యువత యువతరాన్ని కూడా రాజీవ్ గాంధీ గారు ఎన్నో విప్లవాత్మకమైన మార్పు టెక్నాలజీ వచ్చింది అలా. అది ఆ రోజు టెక్నాలజీ రిస్క్ మనకి అన్ని రాజకీయ పార్టీలు వామపక్షాలు కూడా పెద్ద ఎత్తున ఓటలేవు. ఇలా ఎవరైతే లొల్లి పెట్టారో వాళ్ళ చేతుల్నే ఇలా సెల్ ఫోన్లు, చక్కకు ల్యాప్టాప్లు ఆఫీసు పోనే ఆ కంప్యూటర్ని కూర్చోకుంటే పని కాదు ఇవాళ ఏ రాజకీయ పార్టీకైనా ఏ కార్యకర్తకైనా. ఇలా అందుకే ఈనాడు ఇంత విప్లవాత్మక మార్పు తెచ్చిన మహానాయకుడు రాజీవ్ గాంధీ గారిని అందరూ కూడా నెమరేసుకొని వారి జ్ఞాపకాలను అందరం కూడా మనందరం కూడా భాగస్వాములు వారి వారి ఆశయం కొరకు మనందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పని అందరిపైన ఉందని అందరికీ మనవి చేసే అవకాశం కల్పించిన నిర్వాహకులందరికీ ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.